So hey boss, welcome to the new video. New వీడియోనా పాత వీడియో ఏమో తెలియదు, వీడియోనో వ్లాగ్ ఏమో మీ ఇష్టం, ఏమని చేసుకోండి. సో ఈరోజు అయితే వీడియో వచ్చేసి మంచిగా కొంచెం ఎగ్జైటెడ్ వీడియో, ఎందుకంటే నేను మన దగ్గర ఉన్న ఓల్డ్ క్లోత్స్ అన్నీ అమ్మి దెంగుతున్నా. అమ్మి దెంగుతున్నా అంటే ఎక్స్చేంజ్ చేసేద్దాం, ఎందుకంటే పడి పడిన ఉక్కే నా డ్రావర్ చూపిస్తా. ఇప్పుడు డ్రావర్లో అయితే ముడ్డ మొత్తం అన్ని బట్టలు అవే, పాత బట్టలు, చిన్న చిన్న బట్టలు, అన్నీ అవే బట్టలు ఉన్నాయి. సో ఏదో ఆఫర్ నడుస్తుందంట, brand factory ఫ్యాషన్ ఫ్యాక్టరీ ఫ్యాషన్ ఫ్యాక్టరీలో ఆఫర్ నడుస్తుంది. ఫ్యాషన్ ఫ్యాక్టరీలో ఉంది, మన హెచ్ఎన్ఎంలో ఉంది, అండ్ వెస్ట్ సైడ్లో అంత ఐడియా లేదు, బట్ ఏదో డ్రాప్ ఇన్ బ్యాగేజ్ సంథింగ్ ఏదో అన్నది. సో అంత ఐడియా లేదు, బస్ట్ ఓన్లీ ఫ్యాషన్ ఫ్యాక్టరీ దాన్ని నమ్ముకోవచ్చు, ఎందుకంటే మన అంబానీ బ్రో ఏమన్నా మంచి ఆఫర్ ఉండొచ్చు ఏమో. Fifty percent up to fifty percent off and four hundred rupees off అని పర్ క్లోత్ ఏమో ఏమో పెట్టిన, అంత ఐడియా లేదు, గుర్తుకొస్తలేదు. బట్ వెళ్ళి చూద్దాం. సో ఎప్పుడైతే మీకు మా బట్టలు చూపిద్దాం, ఎట్లా ఎన్ని గానం ఉన్నాయి బట్టలు, మీరు అసలు పిచ్చి అయిపోవాలి. సో రెండు బస్సులు సెట్ చేసుకున్నాం, ఒక దాంట్లో బ్రాండెడ్ క్లోత్స్ ఇద్దాం, ఇంకో దాంట్లో అన్బ్రాండెడ్ క్లోత్స్ ఇద్దాం. సో మన ఓపెన్ చేద్దాం. ఇదిగో మ్యాటర్ ఇది, నేను అమ్మ ఇది చూడండి ఎన్ని గానం ఉన్నాయి బట్టలు. సో కింద రో బి ఉన్నది, సో పక్కన రో అన్నగాంది. సో మనకేమైంది, ఇదే పైసలు కనిపిస్తున్నాయి, దాపెట్టుకున్న పైసలు ఉన్నాయి. సో ఓకే, థౌసండ్ రూపీస్ ఉన్నాయి మన దగ్గర. సో ఓకే, సో ఇవన్నీ మంచిగా సెట్ చేద్దాం, అన్నీ తీసేస్తా, చిన్న చిన్న బట్టలు అన్నీ తీసి దింగుదాం. సో ఇవన్నీ మన షర్ట్స్, టీ షర్ట్స్ అన్నీ ఉన్నాయి ఫుల్ ఇందులో. అండ్ ఇవి మన యూజ్ చేసేటివి ఇందులో కొన్ని వేసిన, అండ్ ఇవి కొన్ని మనకి కావాల్సినవి. సో అయినా కానీ చాలా ఉన్నాయి. ఇది అమ్మి తెంగితే ఏం వస్తుందో అంటే అంత తీసుకుంటాడో ఎక్స్చేంజ్ చేస్తాడో తెలియదు. So five hundred rupees offer something ఏదో ఇస్తానంట. సో అన్నీ ఇచ్చేద్దాం. నాకు ఎంత చూడండి ఎంత ఎంత ప్లేస్ ఖాళీ అయిపోయిందో. ఆయన పైన ఇగ్నోర్ చేసిండు, కింద మొత్తం ఖాళీ అయిపోయింది. అండ్ మన చెప్పులు ఇవి Puma and this old store, పాత బ్లాగ్స్ ఉంటాయి, పాత బ్లాగ్స్ చెక్ చేసుకోండి. సో ఇవన్నీ బ్రాండెడ్ బ్రాండెడ్ తప్పితే నేను ఏమనుకుంటున్నా అంటే మన షర్ట్స్ ప్యాంట్స్ ఒక దాంట్లో వేద్దాం, అండ్ మిగతా చిన్న చిన్న బట్టలన్నీ ఒక దాంట్లో వేసేద్దాం. చాలా ఎక్కువ ఉన్నాయి, ఒక పెద్ద బస్తా పడుతుందో లేదంటే ఈ చిన్న చిన్న బస్తా అయితే పడితే లేవు. సో వెళ్ళి జస్ట్ చెక్ చేద్దాం, మీకు అక్కడికి వెళ్ళి చూపిస్తాను నేను. Let's go. So we're ready. So రెండు మూడలు సెట్ చేసిన, ఒక దాంట్లో మొత్తం మన దీనివి జీన్స్ ఇంకా టీ షర్ట్స్ ఉన్నాయి, ఇంకో దాంట్లో మొత్తం మన డైలీ డైలీ వేర్ ట్రౌజర్స్ అవన్నీ ఉన్నాయి. సో దగ్గర దగ్గర ఒక యాభై నుంచి ఒక యాభై నుంచి వంద దాకా ఉండొచ్చు, ఫిఫ్టీ వరకు. సో మిగతా అన్ని షార్ట్ లిస్ట్ చేసిన, దీంట్లో అన్నీ మనం ఇప్పుడు వేసుకునే బట్టలు ఉన్నాయి, అండ్ అక్కడ బి వేసుకునే బట్టలు ఉన్నాయి, అండ్ లోపల వాషింగ్ మిషన్లో బి ఉన్నాయి కొన్ని. సో <clears throat> ఇవన్నీ ఇప్పుడు మనకు కావాల్సినవి. ఇంకా ఇవన్నీ ఇచ్చి దెంగి మేము మంచిగా ఏమన్నా మంచిగా ఆఫర్ ఇచ్చి ఏమన్నా ఇచ్చినాకో ఆడనే కొని దెంగుతా, ఎందుకంటే వాచర్ వేస్ట్ చేసి అంత మంచోని అయితే కాదు నేను. <laughs> సో let's go, ఆడికెళ్ళి మీకు చూపిస్తాను ఏందో మ్యాటర్ అన్నది. కరెక్ట్ తప్పు టైంకి స్టార్ట్ అయినా బ్రో, ఫోర్ ఫార్టీ సెవెన్ అవుతుందా. మొత్తం అన్ని బస్సులే, స్కూల్ బస్సులు, కాలేజ్ బస్సులు అన్నీ. So we are at Fashion Factory. So ఇక్కడే ఆఫర్ బయట ఏం పెట్టలేదే, చేంజ్ ఎక్స్చేంజ్ అని చెప్పి. సో వెళ్ళి లోపల ఉంటుందేమో చూసొద్దాం. మోస్ట్లీ ఉండదు అనుకుంటున్నా. Let's go and see, ఎందుకంటే బట్టలు వెనకాలనే పడతాం కదా. సో తీసుకోతే గలీజ్ ఉంటుంది, మూటలు మూటలు గలీజ్గా ఉంటుంది. సో వెళ్ళి చూసొద్దాం, చలో. మొడ్డ పోపాటు అయిపోయింది, ఉత్తగా వచ్చిన అమ్మ ఏమంటారు అంటే చెప్తా ఒక నిమిషం, కాలు ఎక్కని బయట గలీజ్గా ఉన్నది. మ్యాటర్ ఏందంట, ఓన్లీ ఇప్పుడు ఏదో ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నడుస్తుందంట. అమ్మ దోమ దోమ ఏ దోమ ఏ ఆగా ఒక్క ఒక్క నిమిషం గైస్, లైన్లో ఉండండి. దోమని మొడ్డ ఉడిపేస్తా ఫస్ట్. ఒక్క నిమిషం, ముడ్డల దోమ ఇది చూడ ఎట్లున్నది, ఒక్క నిమిషం మీకు చూపిస్తాను. ఇది చూడండి దోమ పోకుంది దెంగ మొత్తం మీద చూడ, మలేరియా దోమ ఇది. పోయింది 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 ఫాస్ట్ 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 బంద్ చేసే బంద్ చేసే బంద్ చేసే బంద్ చేసే బంద్ చేసే. రైట్, సో మ్యాటర్ మ్యాటర్ ఏంటంట, ఫిఫ్టీన్త్ ఆగస్ట్ సేల్ నడుస్తుందంట. ఫిఫ్టీన్త్ ఆగస్ట్ సేల్ నడుస్తుంటే ఇప్పుడు దీనికి ఇదంతా తీసుకొచ్చి వేస్ట్ ఇక నేను ఫిఫ్టీన్త్ ఆగస్ట్ సేల్ వల్ల ఇప్పుడైతే ఓల్డ్ క్లోత్స్కి ఏం లేదంట. ఓల్డ్ క్లోత్స్లో బి ఏదో మొడ్డ స్టోరీ ఉన్నది. నేను ఏదైనా ఓల్డ్ జీన్స్ ఇస్తే దానికి only four hundred rupees off ఇస్తారంట, మిగతా దానికి మొడ్డ పట్టు అన్నాడు. So biscuit. So this offer is బేకార్, bake the waste the waste offer. కానీ ఇక పడున్నాయి కదా ఇచ్చేద్దాం. ఇక థర్టీ తర్వాత వస్తుందంట, thirty eighth August. Thirty eighth August అంటే చాలా దూరం ఉంది. ఇప్పుడు ఏం చేయాలి నేను? ఏమో డ్రెస్ షాపింగ్ చేద్దామని వచ్చానే, ఇప్పుడు అది చేయలే ఇది చేయలే. సర్లే ఇది ఉండని షాపింగ్ ఏం చేస్తాంలే, కానీ పోయి ఏమన్నా పైగా ఏంది నెక్స్ట్ ఇక థర్టీ ఎయిత్కే కంటిన్యూ చేద్దాం. ఎందుకంటే ఈరోజు డేట్ ఈరోజు డేట్ ఏంద్రా బై, ఈరోజు date twenty twenty eighth of August. So ఇంత దూరం వచ్చి ఆ ముడ్డ ట్రాఫిక్లో ఇంత దూరం వచ్చి అంతా ముడ్డ ఊడిచిపోయినా. సో సైక్ దెంగుతున్నది. So let's go to somewhere and eat some food. చా కొంచెం ఆకలి అవుతుంది లైట్గా, వెళ్ళి తిందాం, ఎందుకంటే మధ్యాహ్నం కూడా ఏం పెద్ద తినలేదు. Let's go.